చెప్పట్లా వదిలేద్దాం అనుకున్నా, ఇంక వేస్ట్ రాదులే అని.
అవునా?
వేసినాక బాగుంది, ఖర్చులు వస్తాయిలే అనిపిస్తుంది ఇప్పుడు. నా పేరు రాయి నాగేశ్వరరావు, ధూళిపాళ, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఈ కంపెనీ Biofactor కంపెనీ వాళ్ళు వచ్చి వదిలేద్దాం అనుకున్న మొక్కజొన్నకి టిఏపి, GVM, Aadhaar Gold ఈ మూడు ఇస్తే బాగా వచ్చింది అన్నారు. వేసి చూసినాక 20 రోజులకి మొక్కజొన్న బాగా ఖర్చులు వస్తాయి అనిపించింది, బాగుంది. ఓకే. సౌడి నేల.
ఎన్ని రోజులు మొక్క అప్పుడు వేసారండి?
20 రోజులు.
అవునా? మన అంటే మీకు వాడిన తర్వాతకి వాడిన దానికి తేడా అనిపించిందండి?
చెప్పట్లా వదిలేద్దాం అనుకున్నా, ఇంక వేస్ట్ రాదులే అని.
అవునా?
వేసినాక బాగుంది, ఖర్చులు వస్తాయిలే అనిపిస్తుంది ఇప్పుడు.
అవునండి, సరే అండి, thanks.
సరే.
అది.